గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 8వ శ్లోకం. అసత్యమప్రతిష్టంతే జగదాహురణీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్కామహైతుకం. ఈ జగత్తునకు ఆధారమైనది ఏదియు లేదనియు, ఇది అసత్యమనియు, భగవంతుడనేవాడు లేడే లేడు అనియు, కామప్రేరితులైన స్త్రీ పురుషుల సంయోగము కారణంగా జీవులు సహజంగానే పుట్టుతూ ఉన్నాయి అనియు, కాబట్టి సృష్టికి కామము తప్ప మరి ఏ ఇతర కారణము లేదనియు అసుర లక్షణములు కలవారు భావింతురు. అంటే రాక్షసుల లక్షణాల వరకు ఉంటాయో వాళ్ళ భావజాలం ఇలా ఉంటుంది స్వామి 8వ శ్లోకంలో చెప్పారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ వర్డ్స్ అన్నీ మీరు యూట్యూబ్లోనే వినే ఉంటారే, ఎక్కడ విన్నారు చెప్పండి? ఇప్పుడు భగవంతుడు ఏం చెప్పాడో, ఈ జగత్తుకు ఆధారమైనది ఏమీ లేదు అంటే దేవుడు ఆధారభూతుడు కాదు, అది అసత్యము, భగవంతుడు అనేవాడు లేనే లేడు. కామం కలిగినప్పుడు పరస్పర ఆకర్షణల ద్వారా స్త్రీ పురుషుల సంయోగం జరిగి ఇలాగ జీవులు పుడుతున్నాయే తప్ప భగవంతుడు జీవులు పుట్టడానికి సృష్టికి కారణం కాదు, కామం మాత్రమే కారణము. ఈ మాటలన్నీ ఎక్కడ వినుంటారండి మీరు? మేధావుల నోటి నుండి ఈ మాటలే వస్తూ ఉంటాయండి. నాస్తిక సంఘం, ఎర్ర జెండాల పార్టీలు, జన విజ్ఞాన వేదికలు, ఎట్సెట్రా ఎట్సెట్రా. దేవుడిని నమ్ముతున్నాము అని చెప్పే కొన్ని మతాల వాళ్ళు పునర్జన్మను విశ్వసించరు, మళ్ళా వాళ్ళు ఏ కోవ కిందకే వస్తారు. శ్లోకం చూసినప్పుడల్లా నాకైతే ఒక విషయం గుర్తొస్తుందండి, ఈరోజు మీతో పంచుకుంటాను. మన వాళ్ళు కొందరు ఈ అన్ని మతాల మీద పోరాటం చేసే వాళ్ళు ఈ క్రిస్టియన్ పాస్టర్లతోటి డిబేట్కి వెళ్ళారు భాగవతం మీద. అందరూ కూడా వీడియోస్ చూసే ఉంటారు కదా. దానిలో ఆ పాస్టర్ ఏమంటాడంటే పునర్జన్మ లేదు మా మత గ్రంథం ప్రకారం అని వాదిస్తాడు. లేదయ్యా, వేదాల ప్రకారము సనాతన ధర్మం ప్రకారం పునర్జన్మ ఉంది అంటారు మనవాళ్ళు. లేదంటారు ఆ పాస్టర్లు. సరే, మన వాళ్ళు ఒక సవాలు విసిరారనమాట. ఇప్పుడు ఒక పిల్లవాడేమో చాలా పేదవాడుగా పుడుతున్నాడు, పేదవాడు కడుపును పుడుతున్నాడు, పుట్టిన దగ్గర నుండి పేదరికం అనుభవిస్తున్నాడు. ఇంకో పిల్లవాడేమో బాగా ధనవంతుల ఇంట్లో ధనవంతుడి కడుపును పుడుతున్నాడు, పుట్టిన దగ్గర నుండి గొప్పగా స్వర్గము, సౌకర్యాలు, విలాసాలు అనుభవిస్తున్నాడు. ఏంటి ఆయా కారణం అని అడిగారు. అంటే ఆ పాస్టర్లు దులుపుకున్నారు కదా, ఏముంది, ఆ పేదవాడి పిల్లంతో కాపురం చేస్తే పేద పిల్లాడు పుట్టేశాడు, ఈ ధనవంతుడి పిల్లంతో కాపురం చేస్తే డబ్బున పిల్లాడు పుట్టేశాడు, ఇందులో పెద్ద గొప్ప విషయం ఏంది అన్నారు వీళ్ళు. సరే, పుట్టడానికి ఎవరికైనా ఒకేలా పుడతారనుకో, ఈ పిల్లవాడు పేదరికంలో పుట్టి కష్టాలు పడాల్సిన ఆవశ్యకత ఏంటి, ఆ పేదవాడి కడుపును పుట్టాడు కాబట్టి అంటారు వీళ్ళు. సరే, మీ మతంలో దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, అప్పుడు వాడిని పేదవాడిని చేయడం ఎందుకు, ఆ పేదవాడి కడుపున ఇంకొక పిల్లాడిని, పేద పిల్లాడిని పుట్టించాల్సిన అవసరం ఏంటి, ఏం కారణం అయ్యి ఉంటుంది? వాళ్ళ మత గ్రంథం ప్రకారం దేవుడు ఒకడు ఉన్నాడు, సృష్టికి మూలము, సృష్టికి ఆధారము. మరి దేవుడు వీళ్ళనే కదా, ఒకడిని పేదవాడిని చేసి ఒకడిని ధనవంతుడిని చేసి, ధనవంతుడి కడుపున పుట్టిన పిల్లవాడు ధనవంతుడిగా పుడితే పేదవాడి కడుపున పుట్టినవాడు దుర్బల దారిద్ర్యం అనుభవిస్తూ, ఎందుకలాగా అందరినీ ధనవంతులుగానే ఉంచాలి, అందరి కడుపున పిల్లలు పుట్టేసి ధనవంతులుగానే పెరగాలి. ఎందుకు రాలేదు సృష్టి? భగవంతుడి వెళ్ళన వాళ్ళ దగ్గర జవాబు లేదు. ఏదో దులిపేస్తారు, మేము కూడా అన్నాం అనుకోవడానికి తప్ప జవాబు ఉండదు. కారణం ఏమిటి అంటే పునర్జన్మ. చేసిన కర్మలు, పాప పుణ్య కర్మలు అనుభవిస్తున్నాం. పుట్టిన దగ్గర నుండి భూమి మీద పడిన దగ్గర నుండి అనుభవిస్తున్నాం. ఎప్పటి అవి పూర్వజన్మలో చేసుకున్నవి మన వెంట వస్తున్నాయి. అవునా? దేవుడు లేడు అనే అసుర లక్షణాలు ఉన్న వాళ్ళు కొందరైతే, దేవుడు ఉన్నాడు కానీ పునర్జన్మలో అవన్నీ లేవు, ఇలాగా దులిపేసే వాళ్ళు కొందరు. జగత్తుకు ఆధారం ఏమీ లేదండి. ఒక పరిమాణం, ఒక సైన్స్, ఏదో ఒక అణువు ఉంది, దాని నుండి అంతా వచ్చింది. ఆ అణువు ఏంటయ్యా? ఆ అణువు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఆన్సర్ లేదు సైంటిస్టుల దగ్గర. ఒక అణువు పరిమాణము ఉంది, అలా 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 అణువులు అణువులు పరమాణువులు ఏర్పడి అలా స్ప్రెడ్ అయిపోయి సృష్టి ఏర్పడిపోయింది. అణువు ఉంది అంటే అది ఎక్కడి నుండి వచ్చింది అక్కడికి? సైంటిస్టుల దగ్గర, నాస్తికుల దగ్గర దానికి జవాబు ఉండదు. అదే ఏర్పడింది అంటారు. అదే ఏర్పడేపడితే అంతా అప్పుడే ఏర్పడొచ్చుగా, ముందు అణువే ఎందుకు ఏర్పడింది? ఏం దానికైనా ముహూర్తం చూడాలా? చెప్పలేరండి, జవాబులు చెప్పలేరండి. ఎందుకంటే జవాబులు చెప్పడానికి కూడా ఎంతో కొంత తెలిసి ఉండాలి, వివేకం ఉండాలి, తత్వజ్ఞానం గురించి కనీసం సాధన చేసి ఉండాలి. వీళ్ళు ఏం చేస్తారంటే దేవుడు లేడని మేము నమ్ముతున్నాం కాబట్టి అదే. మనం కొన్ని క్వశ్చన్లు అడిగామనుకోండి, వాళ్ళు జవాబులు చెప్పరు, ఏదో రకంగా వాదనలు దాటేస్తారు తప్ప, గొంతుంది గయ్యాలను అనిపించుకుంటారు తప్ప తర్కబద్ధంగా వాళ్ళు సమాధానం చెప్పరు. ఏమిటి కారణం అంటే రాక్షస లక్షణం. జగత్తుకు ఆధారమైనది ఏమీ లేదు, జగత్తు అంటే అసత్యము, అంటే ఇదంతా అబద్ధం, మిథ్య. ఇది కూడా తప్పేనండి. కళ్ళ ముందు కనపడుతుంది మిథ్య అని ఎలా అంటాం? ప్రతిదీ మాయా మిథ్య అయితే పులి వస్తూ ఉంటుంది, పులి ఎదురుగా నిలబడతారా? ఏ మాయే కదా, ఏమవుతుంది? ఇదంతా కళ్ళ ముందు కనపడేది అసత్యము అని చెప్పకూడదండి. కళ్ళ ముందు కనపడేదంతా సత్యమే, కానీ నీవెంతవరకు తీసుకోవాలో అంతవరకు గ్రహించాలి. ఆకర్షణలో పడకూడదు. విలాసాలు కనపడుతుంటే విలాసాల్లోకి మునిగిపోకూడదు. అంతా కళ్ళ ముందు కనపడేది మొత్తం సత్యమే, మిథ్య కాదు, మాయ కాదు. నీవెంతవరకు గ్రహించాలో అంతవరకు గ్రహించి నిమిత్త మాత్రుడవై తామరాకులో నీటి బుట్టలా ఉన్నంతవరకు. భగవంతుడు అనేవాడు లేనే లేడనియో, దేవుడు లేడయ్యా, దేవుడు లేడు, నేనున్నా, నా అబ్బ ఉన్నాడు, నా తాత ఉన్నాడు, నా ముత్తాత ఉన్నాడు, నా ముత్తాతకు తాత, వాడి ముత్తాత, వాడి ముత్తాత అందరూ ఉన్నారు. దేవుడు అనే మాట మాత్రం లేడు. నా ముత్తాత ఉన్నాడు నువ్వు నమ్ముతావు, నీ ముత్తాత పేరేంటో నీకు తెలియదు, తాతగారి పేరు తెలుసు, ముత్తాత పేరు కొందరికి తెలుసు, ఆ ముత్తాత తండ్రి పేరు చాలా మందికి తెలియదు. నీ ముత్తాత గారి తండ్రి పేరు ఏమిటి అంటే నువ్వు చెప్పలేవు. ఆయన ఫోటో ఉందా నీ ఇంట్లో అంటే లేదు. కానీ ముత్తాతకు తండ్రి ఉన్నాడు, ఎందుకంటే అక్కడ నుంచి కదా మా ముత్తాత గారు, మా తండ్రి, నేను అందరం పుట్టుకొచ్చింది అంటారు. సమస్త సృష్టికి ఆధారమైన సమస్త సృష్టి ఎవరు నుండి పుట్టుకొచ్చిందో ఆయన మాత్రం లేదంటారు. ఇలా ముత్తాత ఉన్నాడు, ముత్తాతకు తండ్రి, ఆయనకు ముత్తాత ఉన్నారు. ఫోటోలు పేర్లు ఏమీ తెలియదు, ఎలా ఉంటారో ఏం చేస్తారో తెలియదు, కానీ ఉన్నారని నమ్ముతారు. దేవుడు మాత్రం ఉన్నాడంటే వీళ్ళు నమ్మరు. ఎంత ఆశ్చర్యమో చూడండి. నాకు కామం కలిగి ఆడమగ ఆకర్షించబడి సంయోగము చెందడం వలన సహజంగానే సృష్టి జరుగుతూ ఉంటుంది, పిల్లలు పుడుతూ ఉంటారు. నాస్తికులు బాగా మాట్లాడే మాటలు ఇవి. ఆడ మగ కలిస్తే పిల్లలు పుట్టేదే నిజమైతే సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరుగుతున్నా కూడా కొందరు పుట్టట్లేదు, కారణం ఏమై ఉంటుంది? ఇప్పుడు ఆడ మగ కలవకుండా కూడా సంతానోత్పత్తి చేస్తున్నారు టెస్ట్ ట్యూబ్ బేబీల్ని. అక్కడ కామం కారణం కాదే. టెస్ట్ ట్యూబ్ బేబీల్ని పుట్టించడానికి కామంతో ఏం పని? ఆ మగవాడి వీర్యము, మహిళల అండాలు మొత్తం చేస్తున్నారు, వాళ్ళ ల్యాబ్లో ఫలదీకరణం చెందిస్తున్నారు, పిండం ఏర్పాటు చేస్తున్నారు, పెంచుతున్నారు, కనేస్తున్నారు, అంటే సృష్టి చేస్తున్నారు టెస్ట్ ట్యూబ్ బేబీల్ని. అక్కడ కారణం కామం కారణం కాదే, కామం కనపడటం లేదే. అంటే సృష్టి ఏర్పడడానికి, ఇది పెరగడానికి లేదా పోషింపబడటానికి కారణం ఇంకోటి ఏదో ఉంది. కేవలం ఆడామగ అనేది ఒక చిన్న ఒక కారణం, ఒక చూపించే కారణం. స్త్రీ పురుషులు దంపతులై ఉండి ఓకే ధర్మబద్ధమైన కామం అనుభవించి పిల్లల్ని కానీ సృష్టిని విస్తరింపజేయాలి. భగవంతుడు ఏర్పరిచిన ఒక విధానం, అంతేగాని అది మాత్రమే కారణం కాదు, అది ఒక విధానం, భగవంతుడు ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థ. కానీ ఈ సృష్టి ఆరంభం అవడానికి, విస్తరించబడటానికి, పోషించబడటానికి, తర్వాత లయం అవ్వడానికి కూడా కారణం పరమాత్ముడు ఒకడు ఉన్నాడు. అది ఈ రాక్షస లక్షణాలు కలిగిన వాళ్ళు ఒప్పుకోరు. ఏదో మాకు అనిపించింది, మా బుద్ధికి తోచింది, ఈ భావజాలానికి సంబంధించిన పుస్తకాలు చదువుకున్నాము, ఈ భావజాలానికి సంబంధించిన ఉపన్యాసాలు విన్నాము, మాకు ఇదే కరెక్ట్, ఇంక ఇదే, ఇంతకు మించి బుద్ధి ఎదగదు, ఇంతకు మించి ఆలోచనలు ఉండవు, వీళ్ళ పిచ్చి మాటలని ఇంకొందరు చెడిపోవడం. ఇలాంటి నాస్తిక భావజాలాన్ని భగవంతుడు రాక్షస లక్షణాలతోటి, అలాంటి వాళ్ళని రాక్షసులతోటి పోల్చుతున్నాడు, భగవంతుడే చెప్తున్నాడండి. కాబట్టి అలాంటి వాళ్ళ వ్యర్థ ప్రసంగాలకు దూరంగా ఉండకపోతే, వింటూ ఉన్నామంటే మనం కూడా మనసులో ఎక్కించుకొని మనం పాడైపోతాం. ఎందుకంటే భగవద్గీత రామాయణమో చెప్తుంటే వినడానికి సొంపుగా అనిపించవు, కానీ ఇలాంటి తేనె పూసిన కత్తి లాంటి తీయటి ప్రసంగాలు ఉంటాయి చూసారు, వాటికి జనాలు ఎక్కువ ఆకర్షించబడతారు. ఎందుకంటే ఇది ఘోర కలియుగం కాబట్టి. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి. వాళ్ళ మాటలు విన్నారంటే చేసిన పుణ్యమంతా పోతుంది. పుణ్యము చేస్తుంటాము, పుణ్యకార్యాచరణ చేస్తుంటాము చూసారు, అదంతా నష్టపోతుంది, గుర్తుపెట్టుకోండి. సనాతన ధర్మం పట్ల శ్రద్ధ లేని వాళ్ళు, నమ్మని వాళ్ళు, నాస్తికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ భావజాలము, వాళ్ళ మాటలు విననే కూడదు, అసలు మనసుకి ఎక్కించుకోకూడదు. అనుకోకూడదు, వినాల్సి వచ్చినా ఇలా వదిలేసి ఈ చెవి నుండి వదిలేయాలి, గుర్తుపెట్టుకోండి. వినడం మహాదరిద్రము, చేసిన పుణ్యమంతా పోతుంది, చేసిన అనుష్ఠానము సాధన ఏదైతే ఉందో అదంతా కూడా తుడిచిపెట్టుకొని పోతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క తప్పు పొరపాటును కూడా ఎప్పుడూ చేయకండి, గుర్తుపెట్టుకోండి. అందుకే పెద్దవాళ్ళు సజ్జన సాంగత్యం అని చెప్పారు, దుష్టులకు దూరంగా ఉండాలని కూడా చెప్పారు. ఎవరగా దుష్టులు అంటే ఇదిగో సనాతన ధర్మానికి వ్యతిరేకులే. కాబట్టి వీళ్ళకి దగ్గరగా ఉండడము, వీళ్ళ మాటలు వినడము పరమ దరిద్రానికి హేతువు, చేసిన పుణ్యమంతా పోగొట్టుకుంటారు. కాబట్టి దూరంగా ఉండండి. సనాతన ధర్మం ఎప్పుడు ఏదైతే ఉందో అది మాత్రమే అవలంబించదగ్గది, గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.